నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు?
సూర్యోస్మి తల్లి, సూపర్, అద్భుతంగా ఉన్నాను.
బాగున్నారా? బాగుండాలి,
మీ అందరి ఆదరాభిమానాలు నన్ను ఎప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉంచుతాయి.
ఎప్పటికీ ఉంటాయి. చెప్పండి.
మొన్న మొన్న ఒక ఎపిసోడ్ చేసాం, నన్ను చూసి చాలామంది చలించిపోయారు. ఏమైందన్నయ్య ఏమైందన్న కాల్స్, మెసేజ్లు, ఆ వీడియో కిందే మీరు ఎలా ఉండొద్దు అని చెప్పేసి చాలామంది.
కాల్సా? డెఫినెట్లీ. అవునవును, అసలు స్క్రీన్లో ఇంకా మీరు పర్వాలేదు, నేను డైరెక్ట్గా చూస్తున్నాను కాబట్టి నాకు తెలుసు. నిజంగా బా చాలా బాధ అనిపించింది మిమ్మల్ని అలా చూడడం. కానీ you'll you'll come back Ashwini కదా, కమ్ బ్యాక్లే.
డెఫినెట్గా సార్, పరిగెడుతూనే ఉండాలి జీవితం అంతా, పరిగెట్టిస్తూ ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో నేను ఉండాలి.
తప్పకుండా. అయితే ముందుగా మీకు గీతా జయంతి శుభాకాంక్షలు సార్.
మీకు కూడా గీతా జయంతి శుభాకాంక్షలు. అంటే కేవలం ఏదో మాట వరుసకి శుభాకాంక్షలు చెప్పుకోవటం కాదు, మనం
ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవును
మాట వరుసకు మనం శుభాకాంక్షలు చెప్పుకుందాం అంటే కనీసం గుర్తు చేసుకోవడం ద్వారా అది స్మరణలో ఉండి స్ఫురణకు వచ్చి అధ్యయనం చేయగలిగితే ఇంకా ఇంకంతకంటే ఇప్పుడు ఆయన ఎందుకు చెప్పాల్సి వచ్చింది, ఎవరి కోసం చెప్పారు?
ఎగ్జాక్ట్లీ,
అర్జునుడికి చెప్పాడు, సరే ఆ యుద్ధం జరిగింది, వాళ్ళు గెలిచారు, అయిపోయింది. అందుకోసం అయితే దాన్ని గ్రంథస్థం చేయాల్సిన అవసరం లేదు కదా. భావి భారత తరంలో మనం చేయబోయే పొరపాట్లకి భగవంతుడు ఒక పుస్తక రూపంలో, సరస్వతి రూపంలో, జ్ఞాన రూపంలో మనకు అందించిన ఏడు వందల శ్లోకాలు, పద్దెనిమిది అధ్యాయాలు మన కోసం కదా.
ఖచ్చితంగా
అది స్మరణకు తెచ్చుకుని స్ఫురణలో ఉంచుకుని అధ్యయనం చేస్తూ ఉంటే ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో ఎలాంటి కష్టాన్నైనా సరే, మరి చూశారు కదా, ఇంత కూడా తనకలేదు వెనకలేదు, పడ్డాను, పరిగెట్టాను, చేస్తూనే ఉన్నాను. అంటే ఇది కూడా ఒక యుద్ధం. ఈ యుద్ధంలో నేనేం చేయాలి? విజయాన్ని సాధించాలి. భగవద్గీత, శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు నా వెంట అన్నప్పుడు ఏమైనా చేయగలుగుతాము.
హండ్రెడ్ పర్సెంట్. ఐదు వేల నూట అరవైవ జయంతి ఆ గీతా జయంతి అసలు మహాభారతంలో అత్యద్భుతమైన మహోత్కృష్టమైన ఘట్టం. ఆ కృష్ణుడు ఆ అర్జునుడికి అందించినటువంటి గీత.
అవును
ఆ సారాంశం కానీ అవన్నీ కూడా మనం మాట్లాడుకుంటే మన జీవితంలో మనం ఒక్క భగవద్గీతను పట్టుకుంటే చాలు, ఇంకేది అవసరం లేదు అని చెప్తూ ఉంటారు. దాన్ని ఒక్కసారి చదివి చదివినంత మాత్రాన్నే అది మన జీవితంలోకి వచ్చేస్తుంది. అసలు ఇంత అత్యద్భుతమైనటువంటి భగవద్గీత మనం దాన్ని అనుసరించకపోవటం అనేది అది మన ప్రారబ్ధంగా ఖచ్చితంగా అనుకోవాలి సార్.
అవును, చాలా దౌర్భాగ్యం అమ్మ.
ఎలా చూస్తారు దీన్ని?
భగవద్గీత అంటే ఏదో అంటే చావు ఇంట్లో కేవలం అక్కడ వరకు పరిమితం చేసేసారు, అది కాదు, దారుణం.
చాలా దారుణం అది.
ప్రతి మన అంటే మన జీవితంలో జరిగే ప్రతి సందర్భంలోనూ భగవద్గీత ఉండాలి.
అప్పుడు మనం అంటే మన ఇది ఇది కాదు, ఇప్పుడున్నటువంటి పరిస్థితులు కాదు భారతదేశం. భారతదేశం అంటేనే అంటే భారతదేశం అంటేనే సంస్కృతి సాంప్రదాయాలకు నెలవు. అందులో ఇక సంస్కృతి సాంప్రదాయం అంటే లేకపోతే ఆధ్యాత్మికత అంటే వేదం అంటే నాలుగు వేదాల సారము ఒకే ఒక్క భగవద్గీత. మొత్తం ఆ సారాన్ని అంతటిని భగవంతుడు ఎంత దయాలువై మన కోసం ఏడు వందల శ్లోకాల్లో నిక్షిప్తం చేసి సులువుగా.
ఖచ్చితంగా
ఇప్పుడు వేదాలు చదవాలంటే ఎంత సమయం పడుతుందమ్మా, ఎన్ని ఎన్ని జన్మలు సరిపోతాయి.
కరెక్ట్. నాలుగు వేదాలు చదవటం అవుతుందా?
అందుకని ఆశ అంత అసలు అంటే అందరి వల్ల అవుతుందా?
అవును, చేస్తుంటాం.
కొంతమంది ఏదో చేస్తారు అవుతుంది, కానీ అందరి వల్ల అవ్వదు కదా. ఆ అందరికీ అవే రూపంలో భగవంతుడు దయాలువై కిందకు దిగవచ్చి మన చేతికి అందించిన దాన్ని మనం విస్మరించడం అనేది చాలా దౌర్భాగ్యం
హండ్రెడ్ పర్సెంట్. అది ఆయనకేం నష్టం కాదు, మనం అన్వయించుకోకపోతే, మనం చదువుకోకపోతే మనం మనకే నష్టం.
అమ్మా. అంటే ఇప్పుడు ఇక్కడ లైట్ ఉంది, బాగా చెయ్యాలి అనుకున్నప్పుడు ఇంకొక లైట్ ఎక్స్ట్రా వాడితే పిక్చర్ అందంగా వస్తుంది. వాడుకోకపోతే అంటే లైట్ పెట్టడానికి బద్ధకం వచ్చి వాడుకోకపోతే కనిపించడం సరిగా కనిపించదు. అది మన అంటే ఇప్పుడు దీపం ఉంది, దేనికి వాడుకుంటాం? చదువుకోవడానికి, విద్యకు వాడుకోవచ్చు, అదే
భగవత్ సేవకి వాడుకోవచ్చు, మనకు కనపడడానికి వాడుకోవచ్చు.
దేనికైనా అవతల వాళ్ళ ఇల్లు తగలబెట్టడానికి కూడా వాడుకోవచ్చు. అంటే మనం ఏదైతే చేస్తామో దాన్ని పొందుతాం. ఇక్కడ భగవద్గీత మనకి ఆ జ్ఞానాన్ని, ఈ దీపాన్ని దేనికి వాడుకోవాలి అంటే ఈ దీపం అంటే ఈ దీపం ఇది ఒడిగట్టే లోపు దేనికి ఉపయోగించుకోవాలి అనేది తెలియజెప్పేదే భగవద్గీత.
భగవద్గీత. సార్, మనసుకి నాకు కొంచెం కించిత్ బాధ అనిపిస్తుంది. అది నేను రకరకాల ప్రయత్నాలు చేశాను భగవద్గీత నా వంతు ప్రయత్నంగా ఎపిసోడ్స్ చేయించటము, కొంతమంది నిష్ణాతులు దానికి అధ్యయనం చేసేవాళ్ళు వరుసగా ప్రతి నిత్యం చేసే వాళ్ళతోటి చేయించడం జరిగింది. ఎప్పుడు దానికి ఆదరణ తక్కువే.
అవును,
ఏదైనా రెమెడీసో లేకపోతే ఇంకోటో మెరాకిల్స్ అది ఇదేనంటే దానికి ఆదరణ ఎక్కువ. బాధ అనిపిస్తుంది. ఎట్లా చూడొచ్చు వీటిని, నన్ను నేను ఎలా తమాయించుకోవచ్చు అట్లాంటి పరిస్థితుల నుంచి, నాకు కూడా చెప్పండి.
<laughs> చాలా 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 బాధగా ఉంటుందమ్మా. చాలా అంటే చాలా రకాలు ఉన్నాయి. అబద్ధానికి అబద్ధానికి ప్రస్తుతం ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంటుంది. అది అబద్ధం, అది అబద్ధం అని ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి తెలుస్తుంది. మళ్ళీ పోనీ మెలకువ తెచ్చుకొని ఇది కాదు, ఇది అబద్ధం, ఇలాంటివన్నీ కూడా అబద్ధాలు. నిజమైన పట్టుకోవడం అంటే అది జ్ఞానం కలగాలి. అంటే మీ ప్రయత్నం మీరు చేస్తున్నారు, ఇమీడియట్గా ఏది కూడా ఫలితాన్ని ఇవ్వదు. ఇప్పుడు వాళ్ళకి ఏం కావాలి? ఇన్స్టెంట్గా ఆర్థిక సమస్యలు తెల్లారితలోకి మీకు కోటి రూపాయలు పైనుంచి కురుస్తాయి, ఈ మంత్రాన్ని చదవండి చేసేస్తారు, పేపర్ మీద రాసేయండి చేసేస్తారు.
ఇమ్మీడియట్గా అయిపోవాలి.
భగవద్గీత చదవండి, ఒక శ్లోకాన్ని కంఠస్థ పట్టండి, దాన్ని సాధన చెయ్యండి. అంటే సాధన చేయడానికే మనకు ఒక నలభై రోజులు పడతాయి, ఇంతకాలం ఎలా అని ఆలోచిస్తారు. ఇలా ఇలాంటి
ఓపికను కోల్పోయారేంటి అసలు?
అదేనమ్మా. అంటే ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితులు, ఆహారపు అలవాట్లు, జీవన శైలి, మన చుట్టూ ఉన్నటువంటి ఈ పరిస పరిసరాలు వీటి ప్రభావం మన మీద అధికంగా ఉండడం వల్ల ఏమీ కాదు. వీళ్ళకి ఆ నలభై రోజులు సాధనలో ఏదైతే ఉందో అదే పడుతుంది, దాని తర్వాతే రిజల్ట్ వస్తుంది. కానీ ఈలోపు నేను చెప్పింది లేకపోతే ఇంకొకరు చెప్పింది ఇలా పది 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 రోజులు కాలయాపన జరుగుతుంది. వీడికి భగవద్గీత మీరు చెప్పిన భగవద్గీత శ్లోకం గుర్తుంటుంది, దాని మీద కొంచెమే శ్రద్ధ ఉంటుంది, వీటి మీద ఎక్కువ శ్రద్ధ పెడతారు. ఇలాంటివి పది కలిసి ఈ మొదట చేసినటువంటి భగవద్గీత మొదటి శ్లోకం తాలూకు ఫలితం నలభై రెండో రోజు వాళ్ళు అందుకుంటారు. అప్పుడు అంటే వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇక్కడ నాలుగు ఐదు చేసేసి ఉన్నారు, దేనివల్ల వచ్చిందో తెలియదు, జరిగేది అదే జరుగుతుంది. భ్రమలో బ్రతికేస్తున్నాం, వాస్తవంలోకి రావాలి. ఇప్పుడు శ్రీరామచంద్రుడు ఉన్నాడమ్మా, ఆయనకి తెలియని వేదం ఉంటుంది, ఆయనకి తెలియని యజ్ఞం ఉంటుంది, ఆయనకి తెలియని క్రతువు ఉంటుంది. మరి అలాంటి సందర్భంలో అగస్త్య మహాముని ఆయనకి ఆదిత్య హృదయాన్ని ఎందుకు ఇచ్చారు? అక్కడ పాండవులకి కౌరవులకి యుద్ధం జరుగుతున్న సమయంలో శ్రీకృష్ణ పరమాత్మ గీతనే ఎందుకు బోధించారు?
అది అర్జునుడికే ఎందుకు బోధించారు?
అంటే మనం విజ్ఞతతో ఆలోచించాలి. కొన్ని కొన్ని మాత్రమే స్పెసిఫిక్గా ఉంటున్నాయి. ఇవి ఎందుకు చెప్పడం జరిగింది, ఇంకోటి ఏం ఎందుకు చెప్పలేదు? అర్జున నువ్వు త్రీ సిక్స్ నైన్ అని మూడు రౌండ్లు అయ్యి రథంతో యుద్ధం గెలిచిపోతాం మనం, బాణాన్ని మూడు సార్లు ఎలా తిప్పి సంధించు, త్రీ సిక్స్ నైన్ పనిచేస్తుంది అని చెప్పలేదే. ఇప్పుడు మనం ఏదో నికోలస్ టెస్లాకి సంబంధించి మాట్లాడుకుంటాం, అంటే భ్రమ కాదు, ఇది నిజం. నిజం అనేది శాశ్వతంగా సత్యంగా ఉంటుంది. మనకి మన హిందూ సనాతన ధర్మం ఏంటి? భగవద్గీత. ఇది పాతది, పురాతనమైనది, శాశ్వతమైనది. మనం పట్టుకుంటే మనం కూడా అలాగే ఉంటాం. మనం వేరే వేరే అంటే చేతులు కాలేక ఆకులు పట్టుకునే చందాన తయారవుతున్నాం. ముందుగానే ఆశ్రయించేస్తే అంటే కష్టాలు ఏవి కూడా ఇలా భగవద్గీతను చేతిలో పట్టుకుని చదువుతూ మొదలు పెట్టేస్తే మాయమైపోవు,
అసలు అలా ఏది అవ్వదు.
ఏది అవదు.
It will take some time.
అది అది మనలో సహనాన్ని శక్తిని పెంచి ఆలోచన విధానాన్ని మార్చుకొని నీ సమస్యకి నువ్వే పరిష్కారం, నీలోనే ఉంది, నువ్వే చేసుకోగలుగుతావు.
దేనికైనా సమయం పడుతుంది.
నీకెవ్వరు కూడా విక్రమాదిత్య లేకపోతే పద్మిని లేకపోతే sravanthi లేకపోతే మన లతా చౌదరి వీళ్ళందరం కూడా మనం ఏం చెప్తున్నాం అంటే మార్గాన్ని చేపిస్తున్నాం అంతే. Mediators we are. మీరు సస్టైన్ అవ్వటానికి మీకు ధైర్యం, మేము ఉన్నాం, మేము వచ్చేదో చెప్తుంటే మేము ఉన్నామన్న ధైర్యం మాత్రమే. కానీ ఆ సమస్య కానీ దానికి పరిష్కారం కానీ మన గ్రంథస్థమైనటువంటి భగవద్గీత, మహాభారతం, రామాయణం ఇవే. ఇవి మీరు చదువుకోవాలి, ఇవి శాశ్వతమైనవి. మీరు బాగుంటారు, మీ తోటి వారికి ఆ శక్తిని ఇవ్వగలుగుతారు, మిమ్మల్ని చూసి మోటివేట్ అవుతారు అందరూ.
డెఫ్ డెఫినెట్లీ ఇప్పటి నుంచి అయినా మొదలు పెడదాము. మనం చేయలేదు, మన పిల్లలు, మన మనం చేయకపోతే మన పిల్లలు చేయరు ఆబ్వియస్గా. కాకపోతే అట్లీస్ట్ వాళ్ళనైనా ఎవరైనా నేర్పిస్తున్నారు భగవద్గీత అంటే నేర్పించే ప్రయత్నం చేయటం అనేది ఖచ్చితంగా చేయాలి.
అమ్మ విశేషమైనటువంటి శ్రమ చేస్తున్నారు, పాఠశాలల్లో పెట్టి చెప్పిస్తున్నారు.
అవును అవును
ఇప్పుడు రాబోయే న్యూ ఇయర్ జనవరి ఒకటి ఒక మంచి నిర్ణయం, రెజల్యూషన్ తీసుకొద్దాం అంటే మార్పు వచ్చింది, రామమందిర నిర్మాణం జరిగింది, శ్రీరామచంద్రులు వారు మళ్ళీ ఈ గడ్డ మీద అరుగు పెడుతున్నారు, రామ మనకి ఆ రామరాజ్యం రాబోతుంది.
రెజల్యూషన్
మొదలు పెడదాం. జనవరి ఒకటి ఒక సంకల్పంగా పెట్టుకుందాం భగవద్గీత పారాయణం. మనం లాస్ట్ ఇయర్ జనవరిలో కూడా జాతకాలు జ్యోతిష్యం మాట్లాడినప్పుడు భగవద్గీత గురించి కూడా మాట్లాడినట్టున్నాం.
మాట్లా అవును సార్, ఒక్కటైనా నేర్చుకోండి, ఒక్క శ్లోకం రోజుకి అయిపోతుంది.
<laughs> ఒక్క శ్లోక అని మనం మాట్లాడుకున్నాం, గుర్తుందా?
అవును అవును గుర్తుంది. వన్ ఇయర్ అయిపోయింది అప్పుడే.
వన్ ఇయర్ అయిపోయింది. ఇది ఎంతో కొంతమంది మన దాంట్లోనే నాలుగు నాతో పాటు తిని కొంతమంది అది ప్రయత్నం చేశారు, చేస్తున్నారు.
ఉమ్. ఉమ్. చేశారు. ఇంకా ఇంకొంతమంది చేస్తారు.
చెబుదాం, ఇవాళ కాదు. ఇప్పుడు మనం మొదటి రోజు స్టార్ట్ చేసినప్పుడు మన ఎపిసోడ్లు పది ఇరవై వెళ్తాయి అనుకున్నాం, చేసుకుంటూ వెళ్దాం, వింటారు, చూస్తారు, చేస్తారు, చేశారు, లబ్ధిని పొందారు.
రైట్.
అలాగే భగవద్గీతలో కూడా మార్పు వస్తుంది. భగవద్గీతే మనకు అద్భుతమైనటువంటి చేస్తుంది మన ధర్మానికి, మనకి కూడా.
దిశ నిర్దేశం హండ్రెడ్ పర్సెంట్. ఇంక అందులో ఎటువంటి ఆ, గీతా జయంతి అని అంటే మనసుకి చాలా సంతోషం అనిపించింది, మాట్లాడాలి అని అనిపించింది, అది బాధ్యత అని ఖచ్చితంగా తోచింది.
హండ్రెడ్ పర్సెంట్ అందరి బాధ్యత కూడా.
అందుకే ఆ, అందుకే అడగడం జరిగింది. చాలా చక్కగా వివరించారు.
Thank you అమ్మా, ఈ భాగ్యాన్ని నాకు ప్రసాదించినందుకు.
అయ్యయ్యో అయ్యో, ఈశ్వర కృప.
<laughs>
Thank you sir, నమస్తే.
సూర్యోస్మి.